ఈరోజు పోలంపల్లి మున్నేరు ప్రాజెక్టు వద్ద సిపిఐ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, రైతు సంఘాల నాయకులు ఇక్కడ ఉన్నటువంటి రైతుల దీనావస్థను చూసి పరిశీలనకు రావటం జరిగింది. ప్రధానంగా వాళ్ళ రైతు సంక్షేమం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం, ఆసరాకి రైతులకు ఆసరా అని చెప్పినటువంటి ప్రభుత్వం, రైతు భరోసా అని చెప్పేటువంటి ప్రభుత్వం మునేరు ఆయకట్టు కింద ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి 16,507 ఎకరాలు ఈ రోజున తీవ్రమైనటువంటి అనావశ్యకు గురైనటువంటి పరిస్థితుల్లో సాగునీరు లేక మిర్చి అలాగే ఉద్యానవన పంటలు పూర్తిగా దెబ్బతినేటువంటి పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఇవాళ ఈ ప్రభుత్వం కనీసం చెంకుట్టినటువంటి పరిస్థితి కూడా లేదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రాజెక్టుని పరిశీలిస్తే మరి ఎక్కడ వేసిన గొంగళి అంటే అక్కడే ఉన్నది. ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి శంకుస్థాపన తర్వాత అధిక వర్షాల వల్ల, అతి వర్షపాతం వల్ల గళ్ళు పడటం, తెలంగాణ రైతులకి అపారమైనటువంటి నష్టం జరగటం, తర్వాత ఎకరాకి 10,000 రూపాయల చొప్పున వారికి నష్టపరిహారం ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం, ఈనాటి శాసనసభ్యులు, ఆనాటి ప్రభుత్వం ఈనాటి వరకు కూడా తెలంగాణ రైతులకు న్యాయం చేయలే. కాబట్టి ఈ రోజున ఇక్కడ తెలంగాణ రైతాంగం అగ్రెసివ్గా ఏకపక్షంగా గండి కొట్టి ఆంధ్ర ప్రాంత రైతులకి, ముఖ్యంగా ఇక్కడి నుంచి పల్లగిరి గట్టు వరకు ఉన్నటువంటి రైతాంగానికి తీరని నష్టం జరిగినటువంటిది వాస్తవం. కాబట్టి దీని నుంచి శాసనసభ్యులు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించాలి. ఎటువంటి స్పందన లేదు. లేదు, పోలంపల్లి మునేరు ప్రాజెక్టుకు సంబంధించి దీని ఆధునీకరణకు ఎటువంటి నిధులు కూడా మంజూరు చేయకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఇవాళ తెలంగాణ రైతులకు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలి ఇమీడియట్లీగా. అలాగే ఇవాళ నష్టపోతున్నటువంటి 16,507 మంది రైతాంగానికి మిర్చి, ఉద్యానవన పంటలు అలాగే వీరందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలి, కాంపెన్సేషన్ ఇవ్వాలి. మొన్నటి వరకు కరువు కాటు, తర్వాత మిచిగన్ తుఫాను, అతివృష్టి వేటు. కాబట్టి ఇటు కరువు, తుఫాను తిరిగి మరలా ఈ ప్రాంతంలో ఒక సుమారు 20,000 ఎకరాల వరకు కూడా ఇవాళ సాగునీరు లేనటువంటి పరిస్థితి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున సిపిఐ అలాగే తెలుగుదేశం, జనసేన పార్టీల మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘ నాయకులు తెలుగుదేశం, సిపిఐ చుండూరు సుబ్బారావు గారు, అలాగే పొన్నం నరసింహరావు గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించి వెంటనే రైతుకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి పోలంపల్లి మున్నేరు ఆధునీకరణ ప్రాజెక్టు నిర్మాణం సత్వరమే నిధులు మంజూరు చేసి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.